సిగ్గు సిగ్గు విద్యారంగానికి నిధులు తక్కువ కేటాయించడమా?
సిగ్గు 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 సిగ్గు.
సవరించాలి బడ్జెట్ ను వెంటనే, పెంచాలి విద్యారంగానికి బడ్జెట్ ను వెంటనే, సిగ్గు సిగ్గు విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయించడమా?
సవరించాలి, సవరించాలి. పెంచాలి, పెంచాలి. సిగ్గు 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 సిగ్గు.
సిగ్గు సిగ్గు విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయించడమా?
సిగ్గు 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 సిగ్గు.
PDSU జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్. PDSU జిందాబాద్.
मैं స్లోగన్స్ ఇస్తా. సిగ్గు సిగ్గు విద్యారంగం తక్కువ నిధులు కేటాయించడం లాగదే. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయించడం ఇది చాలా సిగ్గుచేటుగా ఈరోజు PDSU తెలంగాణ యూనివర్సిటీ కమిటీగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఎలక్షన్లు రాకంటే ముందు విద్యారంగానికి పదిహేను శాతం నిధులు కేటాయిస్తానని చెప్పి హామీ ఇచ్చినప్పటికి కూడా వచ్చి రెండేళ్లు గడుస్తూ ఉన్నా కూడా ప్రతి ఏటా కూడా ఏడున్నర శాతం మాత్రమే నిధులు కేటాయిస్తూ విద్యారంగాన్ని మొత్తం కూడా ఈరోజు తుంగలో తొక్కే ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యా బడ్జెట్ను సవరించి విద్యారంగానికి ఇరవై శాతం నిధులు కేటాయించాలని చెప్పి ఈరోజు పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవి మరోపక్కంగా ఈరోజు ప్రభుత్వ యూనివర్సిటీలను చూసుకున్నట్లయితే మౌలిక సదుపాయాలు లేకుండా ఎక్కడికక్కడ కూడా ప్రతి యూనివర్సిటీలో కూడా అనేక ఇబ్బందులు ఏర్పడుతున్నారు. ప్రధానంగా తెలంగాణ యూనివర్సిటీలో ఉంటుందో మహిళా హాస్టళ్లు లేక ఈరోజు నానా ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ఈరోజు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఇది ఒక సిగ్గుచేటు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం విద్య బడ్జెట్ను సవరించి కనీసం ఇరవై శాతం విద్యారంగానికి నిధులు కేటాయించాలని, ముఖ్యంగా తెలంగాణ యూనివర్సిటీకి కనీసం రెండు వందల కోట్ల బడ్జెట్ను అదనంగా కేటాయించి ఇక్కడ దీనికి అభివృద్ధిని చేపట్టాలని చెప్పి కూడా ఈరోజు PDSU తెలంగాణ యూనివర్సిటీ కమిటీగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.